వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం. రండి. నమస్తే, కూర్చోండి. అలాగే వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చారు, పేరెంట్స్. రండి.
నమస్తే.
నమస్తే, కూర్చోండి. సో మీరే ఈ కార్యక్రమానికి కాంటాక్ట్ అయ్యారు. సో మీ ప్రాబ్లం గురించి కొంచెం డైరెక్టర్ గారు కూడా చెప్పారు. మీరు మీ నోట్ ద్వారా క్లియర్ గా చెప్తే మాకు అర్థమవుతుంది అసలు ఏంటి సమస్య అనేది.
నేను ఒక ప్రైవేట్ బ్యాంక్ మేనేజర్ని.
ఓకే.
ఏంటంటే మా మమ్మీ వాళ్ళు అరేంజ్ మ్యారేజ్ చేశారు నాకు. హ్యాపీగానే మ్యారేజ్ చేసుకున్నాను, నచ్చే చేసుకున్నాను. ప్రజెంట్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ 1 వీక్లోనే తను బిహేవియర్ మొత్తం చాలా.
మీ వయసు ఎంత ఉండొచ్చండి అప్పుడు?
అప్పుడు madam 28 madam.
28. Okay,
28 years ma'am. ఇప్పుడు ఏంటంటే తను మ్యారేజ్ చేసుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకున్న 10 minutes నుంచి టోటల్ బిహేవియర్ అంతా మారిపోయేది.
మీకు మీరు అరేంజ్ మ్యారేజ్ అన్నారు కదండి?
Yes ma'am.
ఆ సంబంధాలు చూసిన తర్వాత ఎంత కాలానికి మీకు పెళ్ళయింది?
2 months ఉంది ma'am gap.
2 months gap. ఆ 2 months లో మీరు మాట్లాడుకోవడం లాంటిది అంతా జరిగిందా?
2 months gap ఉంది. ఎస్ మ్యామ్, మాట్లాడుకున్నాం మ్యామ్.
అప్పుడంతా నార్మల్ గానే ఉన్నారా?
అప్పుడప్పుడు కూడా కాల్స్ చేసేది, మాట్లాడేది, ప్రాబ్లం ఏమి ఉండకపోయేది. అప్పుడు బాగానే మూవ్ అయ్యాం.
ఓకే.
సార్ మీరు ప్రైవేట్ బ్యాంక్ మేనేజరు, ఆవిడేం చేస్తారు?
ల్యాబ్ టెక్నీషియన్ మ్యామ్ తను. మమ్మీ వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న తర్వాత.
పెళ్ళికి ఎంగేజ్మెంట్కి ముందు మధ్యలో మీరిద్దరు మాట్లాడుకున్నారా?
యా, మాట్లాడుకున్నాం సార్.
అప్పుడేమి మార్పు ఏం కనిపించలేదు?
మార్పు ఏం కనిపించదు. అప్పుడు చూస్తే చాలా ప్రేమగా మాట్లాడినట్టే కనిపించేది, అప్పుడు బాగానే మాట్లాడేది. తర్వాత మ్యారేజ్ అయిన మరుక్షణమే టోటల్ యాటిట్యూడ్ చేంజ్ అయిపోయింది టోటల్గా.
పెళ్లికి ముందు ఎలా మీతో అయితే మాట్లాడిందో, సంబంధం కుదిరిన తర్వాత పెళ్ళైన 10 నిమిషాలకే చేంజ్ వచ్చింది.
టోటల్ ఫంక్షన్ హాల్లోనే మొత్తం మారిపోయింది మ్యామ్. టోటల్గా హాల్లోనే.
ఫంక్షన్ హాల్లోనే.
కనిపించడానికి కారణం ఏంటి?
కానీ కారణం ఏంటనంటే తను యాక్చువల్గా లుక్ కానీ చూడడం కానీ ఒక కూల్గా ఉండేది, కోపంగా చూడడం కానీ ఆ యాటిట్యూడ్ డిఫరెంట్గా అనిపించేది నాకు అక్కడ అప్పటికే.
మ్యారేజ్ ఎంజాయ్ చేయడానికే సరిపోద్ది. ఆ 2 days హడావుడి, ఫంక్షన్స్, మీ రిసెప్షన్స్ ఇవన్నీ ఉంటాయి.
ఫంక్షన్ హాల్లోనే మారిపోయింది.
అంతే మారిపోయే అంత యాటిట్యూడ్.
హాల్లోనే మారిపోయి ఇష్యూ చిన్న గొడవ కూడా జరిగేది మేడం అక్కడ.
ఎలా స్టార్ట్ అయింది మీకు?
చిన్నగా జరిగాయి.
ఎలా ఎప్పుడు అనిపించింది ఇలాగా?
అంటే అదే రోజు నాడు నార్మల్గా ఫోటోషూట్ అవుతుంది కదా మేడం, ఆ ఫోటో జరుగుతున్నప్పుడే ఒక లంచ్ చేద్దామని చెప్పేసి చాలా మంది వెయిటింగ్ అని అంటే కూడా వాళ్ళ రిలేటివ్స్ అందరు రావాలి, అందరు అయిపోయేంత వరకు నువ్వు లంచ్ చేద్దామని చెప్పేసి డిమాండ్ చేయడం స్టార్ట్ చేసింది అప్పటికే. ఆఫ్టర్ లంచ్ తర్వాతనైనా మనం దిగేద్దాం ఫోటో, ప్రాబ్లం ఏముంది అని చెప్పేసి నేను అంటే తను అప్పటికే ఫుల్ డిమాండ్ చేయడం స్టార్ట్ చేసింది. నేను కొంచెం ఇబ్బంది పడ్డాను అప్పటికి. సరే అది ఏదో చిన్న కొత్తగా కామన్గా అవుతూ ఉంటుంది కావచ్చు, లైట్ తీసుకున్నాను అని
పోనీ తప్పే ఉంది, వాళ్ళ చుట్టాలందరూ వచ్చాక ఫోటో దిగాక భోజనం చేద్దాం అని ఉంటది.
చేద్దాం అనుకున్నాను. సరే ఆ ఇష్యూ అప్పటికే లైట్ తీసుకున్నాను మేడం. అంటే మెయిన్ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే మ్యారేజ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత తను ఒక 2-3 డేస్ తర్వాత మామూలుగా వేములవాడ వెళ్దామని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఉన్నప్పుడు ప్లాన్ చేస్తే నాకు పర్సనల్ ప్రాబ్లం వచ్చింది, వేములవాడ ట్రిప్ క్యాన్సిల్ అని చెప్పేస్తే రిలేటివ్స్ అందరు ఎవరింటి వాళ్ళకి వెళ్ళిపోయారు, క్లోజ్ అయిపోయాది. ఇక్కడ ఈ మెయిన్ టాపిక్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఇక్కడ అయిపోయిన తర్వాత ఏమైందంటే తను కొన్ని రోజుల తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్ళొద్దామని చెప్పేసి అని చెప్పేది. సరే వెళ్దామని చెప్పి వెళ్ళి వచ్చేసాం.
వెళ్ళి వచ్చేసిన తర్వాత 2 డేస్కే మా వాళ్ళు ముహూర్తం పెట్టారు సంథింగ్ పెట్టిన తర్వాత అదే రోజు నాడు తాలిబొట్టు, మెట్టెలు టోటల్ అన్నీ తీసేసి సెల్ఫ్లో విసిరేసేసింది మొత్తం టోటల్గా. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నాకు అవసరం లేదు, మా అన్న ప్రెషర్తో నేను చేసుకున్నా, నాకు ఈ పెళ్ళి అనేది ఎక్కువ ఇష్టం లేదు అని చెప్పేసి అని కోపంగా విసిరేసింది. మా వాళ్ళకి నేను అప్పుడు చెప్పలేదు, కొత్తగా ఏమేమన్నా డిప్రెస్ ఫీల్ అవుతుంది కావచ్చు అని చెప్పేసి.
మరి ఇప్పుడు పెళ్ళయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తను నార్మల్ గానే ఉందా, లేదంటే అన్ని విషయాల్లో కోపంగానే ఉందా?
కోపంగానే మేడం, మాట్లాడలేదు ఎక్కువ.
అదే ఆ గంట నుంచి స్టార్ట్ అయిపోయింది అంటున్నారు.
నాకు చాలా ప్రెషర్గా
ఆ డ్రామా ఏదో ఆ 2 మంత్స్ లోనే నీకు క్లారిటీ ఇవ్వచ్చు కదా! పెళ్ళై తాళి కట్టించుకొని రివర్స్ అవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది వాళ్ళకి?
ఇచ్చేస్తే అయిపోవు.
ఏంటి మీకు తర్వాత రీజన్ తెలుసు?
చాలా డెప్త్గా తెలిసింది మేడం తర్వాత రీజన్. అట్లా అయితే నేను రీజన్తో చెప్పమని చెప్పేస్తాను నేను.
ఓకే, చెప్పండి సార్. చెప్పండి సార్, చెప్పండి.
అయితే గొడవలు స్టార్ట్ అవ్వడం, చిన్న చిన్న స్టార్ట్ అవ్వడం అయిపోయింది. చాలా అంటే చాలా గొడవ. ఒక రోజు నాడు మెయిన్ టాపిక్ వస్తే నైట్ 11:40కి ఒక మెసేజ్ వచ్చేది వాట్సాప్లో, 1 మంత్ లోపే వచ్చినప్పుడు బ్యాడ్ మెసేజ్, అది చాలా వల్గర్గా వచ్చేది. ఇది ఎవరు అని నేను అడిగాను. అడిగేటప్పుడు ఏమన్నారంటే ఎవరు నాకు తెలియదు అని చెప్పేసి టోటల్ మ్యూట్ అయిపోయింది, ఏం చెప్పట్లేదు, సైలెంట్ అయిపోయింది.
అంటే మీరు ఫోను తీసుకొని చూస్తే కూడా ఆవిడ యాక్సెప్ట్ చేసిందా? చూడనిచ్చిందా?
అసలు ఫోన్ ఇవ్వదు మేడం నాకు.
మరి మీకు ఎలా తెలిసింది?
అక్కడ నోటిఫికేషన్ వచ్చిన పైన కనబడుతుంది కదా మేడం, అప్పుడు మాత్రమే. అసలుకి పాస్వర్డ్ ఇవ్వదు నాకు, ఏమి ఇవ్వదు.
సుమారుగా మెసేజ్ ఏంటో చెప్పగలరా? చెప్పండి, పర్లేదు, తప్పే ఉంది.
చెప్తానండి, ప్రింట్ అవుట్. నువ్వు ఇలాంటి ఆంటీ అని నాకు తెలియదు అని చెప్పేసి వల్గర్ మెసేజ్ వచ్చేదండి సింగిల్.
అర్థం కాలేదు ఏంటి, ఎవరు అంటే?
నువ్వు ఆ టైప్ ఆంటీవి అని చెప్పేసి నాకు తెలియదు అని చెప్పేసి అని వచ్చేది.
ఈవిడ ఆల్రెడీ ఏదైనా బిజినెస్ చేసే టైప్ అన్నట్టు. ఓ టైపు.
ఎగ్జాక్ట్లీ,
నేను ఆ డైలాగ్ అనట్లేదు, కామన్ గా అంటున్నా.
ఎస్ ఎగ్జాక్ట్లీ, విత్ ప్రూఫ్ ఉంది నా దగ్గర అది ప్రింట్.
ఓకే, ఆవిడ అట్లాంటప్పుడు నేను నీతో కంటిన్యూ అయ్యి ఆవిడ బిజినెస్ ఆవిడ చూసుకుంటది కదా సీక్రెట్ గా, దొరికినప్పుడు సంగతి. యాటిట్యూడ్ చూపించాల్సిన అవసరం ఏముంది అంత తప్పు పెట్టుకొని?
అది ఆ మెసేజ్
స్క్రీన్ మీద అది అంటే డిస్ప్లే అయిందా? పైన కింద మెసేజ్లు ఏం లేవా? లాక్ ఉందా?
అంటే సార్
నోటిఫికేషన్ వచ్చినప్పుడు పైన మనకి మెసేజ్ కనిపించేస్తుంది.
అంతేనా?
కనిపించిన తర్వాత నేను లాక్కున్నాను. ఇప్పటికి ఆ ఫోన్ తీసుకొచ్చాను, అది లాక్కున్న ఫోన్ పగిలిపోయింది సగము, ఆన్ అవుతుంది. అదేంటంటే బెండ్ అయిపోయింది మొత్తము. దాంట్లో పైన మెసేజ్ ఉంది. చూసిన తర్వాత నేను కోపం వచ్చి ఇసిరేసా, ఏంటని చెప్పట్లే,
ఆ అమ్మాయి ఫోన్ ఇసిరేశారు మీరు.
ఇసిరేసాను నేను, ఏంటంటే చెప్పట్లే, ఎవరు అంటే తెలియదు అని అంటుంది. సో దానికి నేను అసలు ఏం ఆన్సర్ చేయాలని అర్థం కాకపోయినా, అసలు టోటల్లీ ప్రాబ్లమేటిక్ అయిపోయింది. అయితే టాపిక్ కట్ చేస్తే ఏంటంటే చిన్న డిస్కషన్ జరిగింది ఆ రోజు నా నైట్. తను ఎవరో తెలియదు అని చెప్పేసరికి మా ఇంట్లో వాళ్ళకి మార్నింగ్ ఏంటి ఇష్యూ ఏంటని చెప్పా, మధ్యలో ఉన్న వాళ్ళకి చెప్పా.
సరే, ఈ 5 days 1 week లో మీకు ఫస్ట్ నైట్ అరేంజ్ చేయడం కానీ ఏం జరగలేదా?
లేదు మేడం, అంటే అరేంజ్ చేస్తే చెప్పాను కదా మేడం, మొత్తం
ఆ ముహూర్తం
ఓకే.
అంతా చేసి కోపం గొడవ చేసింది ఆ గ్యాప్లో. అప్పుడు చాలా ఇబ్బంది పెట్టేసింది, చాలా అంటే చాలా. ఏం ప్రాబ్లం కావచ్చు తనకి ఏమన్నా లైట్ తీసుకున్నా. ఇప్పుడు ఏంటంటే సీన్ కట్ చేస్తే తెలుగువారు అనేది ఎవరైతే ఉన్నారో తను 3 years నుంచి తనతో పరిచయం ఉన్నారు, తనతో 3 సంవత్సరాల నుంచి.
ఎలా తెలిసింది మీకు?
ఎలా తెలిసింది అని అంటే తను నాకెవరో తెలియదు అని చెప్పేసింది కదా, నేను ఆ నెంబర్తో నార్మల్గా తెలుసుకున్నాను, ఎంక్వైరీ లోకల్లో ఎంక్వైరీ తెలుసుకుంటే ఏంటి అని సార్ ఫోన్లోనే ఉంది కదా సార్, యాక్చువల్గా తీసేసుకున్నాను.
నెంబర్ ఎలా వచ్చింది మీకు? ఫోన్ తీసేసుకున్నారు, ఇరిగింది. కానీ
సార్ డ్యామేజ్ అయింది, బట్ ఓపెన్ అయినా కూడా దాంట్లో నుంచి నెంబర్ తీసేసుకున్నాను నేను ఆల్రెడీ.
ఏ నెంబర్ నుంచి అయితే ఈ వాట్సాప్ మెసేజ్ వచ్చిందో ఆ నెంబర్ మీరు సేవ్ చేసుకున్నారు, అతను కాంటాక్ట్ అయ్యారా?
కాంటాక్ట్ అయ్యాను. చేస్తే అదే నైటే కాల్ చేశాను సార్, అదే రోజు నైటే చేశాను, 12 o'clock same. Reject చేస్తున్నాడు, ఎవ్రీ టైం రిజెక్ట్ చేస్తున్నాడు. నా నెంబర్ నుంచి కూడా చేశాను, రిజెక్ట్ చేస్తున్నాడు, అలానే రిజెక్ట్ చేస్తున్నాడు. ఇది సంథింగ్ ఏదో ప్రాబ్లమేటిక్ ఏదో ఇష్యూ ఉంది అని చెప్పేసి నాకు అప్పుడే డౌట్ వచ్చేది, కానీ ఫుల్ ఫ్లెడ్జ్ ఆ యాంగిల్లో లేను నేను.
సార్ ఇప్పుడు మీరు చెప్తున్న రెండు వేరియేషన్ వేరే డిఫరెంట్ గా ఉంది. ఒకటి అమ్మాయికి ఒక లవర్ ఉండొచ్చండి, ఇంకొకటి ఆ అమ్మాయి ఫలానా బిజినెస్ చేస్తుందండి, అందులో ఒక కస్టమర్ రా అన్నట్టు మాట్లాడుతున్నారు.
అయితే అతను ఒక్కడే కాదు, మొత్తం నలుగురు ఉన్నారు. అసలు ఫ్లాష్ ఏంటంటే ఆ నలుగురు సంబంధించింది కూడా మొత్తం ఉంది. నీ కోర్టు కేసులో కూడా వాళ్ళని వేయటం జరిగింది, ఒక ఇద్దరు ఎవిడెన్స్ ఉంటే.
ఓకే.
ఆమె ఏంటంటే నాకు మ్యారేజ్ ముందు చెప్తా, ఇప్పుడు మ్యారేజ్ రేపు అనగా నైట్ అతనితో నైట్ కాల్ చేసేది ఆల్రెడీ. నైట్ 11 o'clock వరకు కూడా కాల్స్ వాట్సాప్ కాల్ చేసిన డాటా నా దగ్గర ఉంది. తను అప్పటికి కూడా తనతో కాంటాక్ట్స్లో ఉంది. తనతో వెళ్ళిపోయినా నాకు ప్రాబ్లం ఉండకపో. ఆ మ్యారేజ్ చేసుకుని నన్ను నా పేరెంట్స్ని చాలా సఫర్ చేస్తుంది మేడం. సీన్ కట్ చేస్తే not only one member, 3 members ఉన్నారు. ఆ 3 మెంబర్స్ కూడా అందరికీ నా లవర్ నా లవర్ నా లవర్ అంటున్నారు ఎవరికి కాల్ చేసినా కూడా.
అమ్మాయి బాయ్ ఫ్రెండ్స్ ని మెయింటైన్ చేస్తుంది, బిజినెస్ చేయదు. మీరు ఈ రెండు వేరియేషన్. అమ్మాయి క్యారెక్టర్ బాయ్ ఫ్రెండ్స్ ని మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళని చీట్ చేసుకుంటూ వెళ్తుంది. ఇందులో మీరు ఒక సంబంధం దొరికింది, మిమ్మల్ని చీట్ చేసింది. ఇదేనా ఓవరాల్ గా అయితే? ఇది బిజినెస్ వేరు, ఇది వేరు.
ఓవరాల్ గా ఇదే మేడం. అంటే బిజినెస్ కూడా ఉంది మేడం.
ఆంటీ అనే పదం వచ్చిందని ఆ అబ్బాయి అనుమానం.
అట్లా మరి బిజినెస్ ఉంది అంటానికి మీ దగ్గర ఎవిడెన్స్?
బిజినెస్ ఉంది అనడానికి సంబంధించి ఆమె వర్క్ చేసే ఏరియాకి వెళ్ళాను నేను ఆల్రెడీ. అతను రావాలంటే ఆయన ప్రజెంట్ కొన్ని ఎవిడెన్స్ రాలేదు. ఆయన ఏం చెప్పాడంటే వీక్లీ 4-5 మెంబర్స్ బైక్.
మీవి కోర్టులో కేసులు ఉన్నాయి. మీరు మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించుకొని మాట్లాడండి. ఒక ఎలిగేషన్ వేసేటప్పుడు కానీ ఒక మాట మాట్లాడేటప్పుడు, ఓకేనా? ఇప్పుడు చెప్పండి.
యాక్చువల్గా ఎంక్వైరీ చేశాను మేడం. అంటే ఇది ఎప్పుడంటే నాకు ఇదంతా తెలిసి గతం ఇదన్నీ తెలిసిన తర్వాత నేను మొబైల్ ఫోన్ ఎప్పుడైతే తన ఇంట్లోకి వెళ్ళి వెళ్ళే ముందు ఎక్కువ రోజులు కలిసి లేం మేడం. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళే ముందు ఆ మొబైల్ ఫోన్ నేను తీసుకున్నాను, మొత్తానికి నా దగ్గరే పెట్టుకున్నాను. దాంట్లో ఉన్న ఎవిడెన్స్ ప్రకారం నేను ఎవరెవరు ఏంటని ఎంక్వైరీ చేసుకుంటే అమ్మాయి పేరు ఉంటుంది పైన, కానీ అబ్బాయి అతను.
అసలు ఓవరాల్ గా మీకు ఫస్ట్ నైట్ జరిగిందా?
జరిగేదండి ఒకటే.
ఎప్పుడు, ఎంత కాలానికి?
విత్ ఇన్ 1 మంత్ లోనే అయ్యేది.
ఓకే. అసలు ఎంతకాలం కలిసి ఉన్నారు మీ ఇద్దరు?
2 మంత్సే కలిసి ఉన్నాం మేడం.
2 మంత్స్ లో 1 మంత్ అసలు ఏం జరగలేదు. 1 మంత్ తర్వాత ఆ 1 మంత్ లో ఎంతకాలం, ఎన్నిసార్లు?
వన్ టైమే మేడం, వన్ టైమే.
ఫస్ట్ నైట్ అనేది ఒకేసారి జరిగింది.
ఒకటేసారి జరిగింది, వన్ టైమే జరిగింది. దట్టు ఏంటంటే ఈమె స్టమక్ పెయిన్ సంథింగ్ నొప్పి వస్తుందని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్తే ఇన్ఫెక్షన్ ఉందని చెప్పేసి డాక్టర్ గారు చెప్పి ఆపేశారు. కానీ ఆ టైంలోకే తను స్కానింగ్ రిపోర్ట్లో 6 వీక్ ప్రెగ్నెంట్. మాకు ఫస్ట్ నైట్ అయ్యి 15 రోజులు అవ్వలేదు, 6 వారాలు ప్రెగ్నెంట్ ఉంది.
ఆ రిపోర్ట్ ఉందా మీ దగ్గర?
ఆ స్కాన్ సంబంధించి ఉందండి. అది కోర్టులో కూడా సబ్మిట్ చేశాను నేను.
మీ డేట్ ఆఫ్ మ్యారేజ్ ఎప్పుడు చెప్పండి?
27th November 2020 sir.
22?
20, 2020.
20.
20.
Okay. Scan ఎప్పుడు జరిగింది?
Scan January sir, January first, second week first week లో జరిగేది.
సో మీరే, మీకంటే నిజం తెలుసు కదా.
తెలుసు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఒక ఎలిగేషన్ ఏం చెప్తుంది అంటే, మాకు మ్యారేజ్ 1.5 మంత్ అయింది, 2 మంత్స్ అయిందో 3 మంత్స్ అయిందో అని ఏదో చెప్పి 6 వీక్స్ ఉండడంలో తప్పు లేదు కదా అన్నట్టే వాళ్ళు మాట్లాడతారు. కానీ నిజం ఏంటి అనేది మీకు తెలుసు, ఆ అమ్మాయికి తెలుసు.
Yes ma'am.
ఇది ఫస్ట్ నైట్ ఎప్పుడు జరిగింది అనేది మీరు కౌంట్ చేసుకుంటారు కాబట్టి 10 డేస్ లో 6 వీక్స్ ప్రెగ్నెన్సీ రాదు అనేది మీ ఉద్దేశం, అంతే.
ma'am.
ఓకే, పర్లేదు.
Yes ma'am. And
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.